విజయవాడలో రాయి దాడిలో jagan mohan reddy తలకు గాయమైంది. దాంతో ఆయన ప్లాస్టర్ వేసుకుంటూ వచ్చారు ఇన్ని రోజులు. దీనిపైన కూడా తెలుగుదేశం పార్టీ తొలి రోజుల నుంచి కూడా సెటైర్లు వేయడం, ట్రోలింగ్ చేయడం చేస్తూ ఉంది. డాక్టర్ సునీతారెడ్డి కూడా ప్లాస్టర్ తీసేయండి, లేకుంటే సెప్టిక్ అవుతుందంటూ సలహా ఇచ్చారు, వైద్య సలహా. నిన్న మేనిఫెస్టో విడుదల సందర్భంగా ప్లాస్టర్ లేకుండా jagan mohan reddy వచ్చారు. దాంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీ వర్గాలు ట్రోలింగ్ మొదలుపెట్టాయి. నారా లోకేష్ కూడా ఒక ట్వీట్ చేశారు. ప్రజల ట్రోలింగ్ దెబ్బకు ప్లాస్టర్ మాయమైంది, జూమ్ చేసి చూస్తే గాయం కూడా మటుమాయమైంది, అంటే jagan mohan reddy తల మీద ఎలాంటి గాయమే లేదు అన్నది లోకేష్ ఉద్దేశం. ఇక తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియాల ఖాతాలో కూడా దీనిపైన ట్వీట్ చేసింది. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించాయి. jagan mohan reddy కి గాయమే కాలేదు, ఇదంతా ఒక డ్రామా, ఇప్పుడు అదంతా ముగిసిపోయింది అన్నట్టుగా కథనాలు రాశాయి. ఆంధ్రజ్యోతి పత్రిక డాక్టర్ సునీత వైద్యం జగన్ గాయం మాయం అంటూ రాసింది. దాంతోపాటు నిన్నటి వరకు పెద్ద బ్యాండేజ్తో తిరిగిన జగన్ శనివారం ycp ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన సందర్భంగా చిన్న గాయం కూడా లేని మోముతో కనిపించడం ఆ పార్టీ వర్గాలను ఒకంత ఆశ్చర్యపరిచింది. అంటే jagan mohan reddy తల మీద అసలు గాయమే లేదు అని ఆంధ్రజ్యోతి రాసింది. ఈనాడు కూడా ఇదే తరహాలో ప్లాస్టర్ తీసేసిన సీఎం వెల్లంపల్లి కట్టుకథ ముగిసింది అంటూ రాశారు. అంటే jagan mohan reddy గాయమే కాలేదు, ఇన్ని రోజులు ఊరికే పైన అలా ప్లాస్టర్ వేసుకొని తిరిగారు, ఇప్పుడు ఆ ప్లాస్టర్ తీసేసిన తర్వాత ఎలాంటి గాయం కనిపించడం లేదన్నది వీళ్ళ ఉద్దేశం. కానీ నిన్న మేనిఫెస్టో విడుదల సందర్భంగానే ఆయన మొహం మీద కెమెరాలు జూమ్ అయ్యాయి కూడా, స్పష్టంగా కనిపించింది. బ్యాండేజ్ తీసేసినప్పటికీ ప్లాస్టర్ తీసేసినప్పటికీ కూడా గాయం అయితే స్పష్టంగా కనిపించింది. దాన్ని వదిలేసి అసలు గాయమే కనిపించలేదు, మటుమాయమైంది, ఒక ఆశ్చర్యపోతున్నారు అందరూ అని తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తుంది. విజువల్స్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. లైవ్ విజువల్స్లోని jagan mohan reddy ప్లాస్టర్ ఆ బ్యాండేజ్ తీసేసినప్పటికీ కూడా గాయం తాలూకు ఆనవాళ్ళు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అంటే jagan mohan reddy ఏది చేసినా అదంతా ఒక డ్రామా చేస్తున్నారు అన్న ఒక ఇంప్రెషన్ని ప్రజల్లో కలిగించేందుకు తెలుగుదేశం పార్టీ ఇలా ఈ అంశాన్ని కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఈ అంశాన్ని కూడా ఈ తరహాలో ప్రచారం చేస్తూ ఉన్నట్టుగా ఉంది. ఆయనకు గాయం అయిందైతే నిజం, ప్లాస్టర్ వాడింది నిజం, బ్యాండేజ్ అది తీసేశారు. నిన్న కెమెరాలు జూమ్ చేసినప్పుడు స్పష్టంగా ఆ గాయం తాలూకు ఆనవాళ్ళు ఇంకా ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నాయి.